నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ లోపే ఎన్నో పర్యటనలు చేస్తున్నారు. ముఖ్యంగా మనం ఒకటి తెలుసుకోవాలి, ఇప్పుడు చేసిన పర్యటనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఇప్పుడు నెల్లూరు పర్యటన జూలై 3వ తేదీన పర్యటిస్తున్నారు. ఇది ఎలా ఉంటుందో ప్రజలకు అర్థం కావట్లేదు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 3-4 పర్యటనలు అయితే చేశారు. అసలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు ఆ పర్యటనలో. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ జూలై 3వ తేదీ నెల్లూరు పర్యటన పెడుతున్నాడు. అసలు ఆ నెల్లూరు పర్యటనకి ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
స్ట్రైట్గా మీరు అడిగిన దానికి ఒకటే పాయింట్ అండి. నెల్లూరు జిల్లా ప్రజలైతే భయపడుతున్నారు, ఒకటే మాట. ఎందుకంటే ఇప్పుడు మీ పిల్లలు లేకుంటే ఎవరైనా సరే సహజంగా తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తారంటే వాళ్ళ బిడ్డలకి ఒరే నాయనా అదో ఒకటితో తిరగాకరా అని చెప్తారు. వాస్తవంగా ఎవరైనా ఒక చెడ్డ వ్యక్తో ఇంకొకరో ఉంటే ఒకటితో తిరగాకరా అని మొదలు పెడతారు చిన్న వయసు నుంచి. పిల్లలకి అర్థం కాదు. ఊరి నాయనా ఏం కాదులే ఏం కాదులే అంటారు. ఆడాడుకో క్రికెట్ ఆడేదానికి బయటికి పాడు పోయినప్పుడు ఓడా బ్యాట్ తీసుకొని కొట్టడం, లేకుండా ఉంటే ఈ జిల్లా కోళ్ళు ఆడుతూ ఉంటారు చూడండి సహజంగా పల్లెటూరులో, దాంతో ఇట్టేసి ఇటు కొడితే వాడు కన్ను దెబ్బ తగిలిన వాళ్ళు ఎంతమందో. మ్యాటర్ ఏంటంటే అక్కడ ఏదైతే పలానా వ్యక్తితో తిరగకుండా తల్లిదండ్రులు చెప్పారో ఆ వ్యక్తి చేతల్లో ఉంటాయి ఆయుధాలు. ఆ బ్యాట్ అనుకో, జిల్లా కోడ్లు ఆ కోడ్ అనుకో, దాన్ని ఏమంటారంటే వీళ్ళకు స్పృహ ఉండదు, ఆలోచన ఉండదు, క్రమశిక్షణ ఉండదు. ఆ అవతల ఆడడానికి వచ్చినోడు మన మిత్రుడే లేదంటే తమ్ముడు లాంటి వాడు కదా అని చెప్పి అందరినీ ఒకే సహృదయంతో చూసే స్వభావం ఉండదు చాలామందికి. అందుకు తల్లిదండ్రులు భయంతో వాళ్ళతో తిరగాకండ్రా అని చెప్తారు. ఇది బేసిక్ నేచర్. ఇదే క్రమంలో ఇప్పుడు రాష్ట్రంలో ఊహించని విధంగా మరోసారి ఒక విధంగా ఇదైతే నేను మంచిగానే చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటనలు చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉంటుందో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ సోషల్ మీడియా యుగానికి ముందు ఈ విధంగా ఉండేది కాదు పరిస్థితి. బయటికి అమ్మా హైదరాబాద్కి పోతున్నామా, చదువుకుంటున్నామా, ఆడు ఉద్యోగమా అంటారు, బెంగళూరుకి పోతారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళు నాయన జాగ్రత్తనైనా బస్సులు ఏడన్నా ట్రాఫిక్లోనూ పాడు వాటికి ఎదురుగా పోగాకుండా అయినా తల్లిదండ్రులు నిరంతరం చెప్తానే ఉంటారు. అది వరకు దాంతో స్టాప్ చేస్తారు. వీళ్ళు ఎదిగిన తర్వాత చెడు స్నేహాలు చేయొద్దు నాయన అనేది ఉండదు. ఏది పాతకాలంలో ఏదో ఒక 10 ఏళ్ళు 7-8 ఏళ్ళకు ముందు, ఎందుకంటే బయటికి పోతున్నాడంటే వాడు చదువుకోవడానికే పోతున్నాడని తల్లిదండ్రులు కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ కాలం దాటి సోషల్ మీడియా కాలం వచ్చింది. కానీ ఆ ప్రజలు ఎట్లున్నారంటే అలవాటు పైనే వాళ్ళకి జాగ్రత్త, వాళ్ళతో సావాసం చేయొద్దు, వీళ్ళతో స్నేహం చేయొద్దు అనేది చెప్పడం లే, తప్పుడు స్నేహాలు చేయొద్దు అని చెప్పడం లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి ఆ తల్లిదండ్రులు బిడ్డలకు మరోసారి జాగ్రత్తల్లో భాగంగా ఒరే నాయన వాళ్ళతో తిరగద్దు, వాళ్ళతో పాటు ఆ రూములకు పోవద్దు, వాళ్ళతో పాటు ఏమన్నా బయట చేస్తారు కదా నాయనా కూర్చొని తాగేటి, లేకుండా అంటే ఏదో గంజాయి అంటున్నారు కొత్తగా, ఇట్లాంటి వ్యవహారాలు నేర్చుకోవద్దు నైనా, కొంపలు కూలిపోతాయి, జీవితాలు పోతాయి, మన కుటుంబ పరిస్థితి ఎట్టున్నా చూడు, నీకు ఉండేది ఒకే చెల్లెలు, నీ తమ్ముడు భవిష్యత్తు ఎట్టా, అన్నీ నువ్వే చూసుకోవాలా, మన ఆర్థిక పరిస్థితి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు.
ఇదంతా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన మూలాన ప్రతి ఒక్క తల్లిదండ్రులు మరోసారి వాళ్ళ బిడ్డలపైన మరింత గట్టిగా శ్రద్ధ వహించే విధంగా ఆయన పర్యటన ఉన్నాయి. ఎందుకంటే మనం ఆ మధ్య చూసాం, అంటే నేను చెప్పిన దానికి ఈ ఎగ్జాంపుల్కి ఆప్ట్ కాదు. ఏదంటే అండి, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు సొంత నియోజకవర్గంలో. ఆ రోజున ఏమైంది, ఆడున్నటువంటి కాంట్రాక్టర్ల యొక్క అనుచరులు జగన్మోహన్ రెడ్డి పైకి దండెత్తి వచ్చారు, రాళ్ళు తీసుకొని ఆయన ఇళ్ళపైన రాళ్ళు వేశారు. ఎందుకు? ఆయన గతంలో సీఎంగా ఉన్నప్పుడు, ముఖ్యంగా సీఎం కంటే ముందు ఎమ్మెల్యే హోదాలో పులివెందులకి ఈ కాంట్రాక్టులు చేసుకున్నా అది ఇది దీనిలో డబ్బులు వస్తాయి, బిల్లు వస్తాయి అన్నారు. జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ అంతా ఎట్లుండింది, కేవలం ఆయన డబ్బులు దన్నుకోవడానికే. ఈయనంత 1.5 కోటి అయింది బిల్లు, 20 లక్షల బిల్లు అయింది, 30 లక్షల బిల్లు అయింది అంటే జగన్మోహన్ రెడ్డికి ఆనదు అది. కేవలం 200 కోట్ల, 300 కోట్ల, 70-80 కోట్ల ఈ రేంజ్ సబ్జెక్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళేది. కాబట్టి ఆ పులివెందులో ఏదైతే కాంట్రాక్టర్లు చేస్తారో సీసీ రోడ్లు అనుకో, చెట్లు కార్యక్రమాలు, లేకుండా అంటే బళ్ళు కట్టించే దాంట్లో పహరీ గోడలు, ఇటువంటి కార్యక్రమాలు ఏది చేసినా కూడా వాళ్ళకి బిల్లులు అందలా. ఆ రోజున వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా దండెత్తి వచ్చారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి తేట తెల్లమైంది, సబ్జెక్ట్ వేరే విధంగా ఉన్నానైనా ఎక్కడంటే అక్కడ పర్యటించకూడదని. ఆ రోజు నుంచి ఇగోతో బాలకృష్ణ సినిమాలో జగత్ బాబు విలన్ ఉంటాడండి, దాంట్లో లెజెండ్ సినిమా అనుకుంటాను, దాంట్లో ఆయన పేరు జిత్తు, క్యారెక్టరైజేషన్ ఏదైతే విలన్ క్యారెక్టర్ ఉంటుందో జిత్తు, ఆజ్ it is Jaganmohan రెడ్డిని పోలి ఉంటుంది. ఏంటంటే ఈగోతో నేను ఈ ఊరికి అల్లుడు అని వచ్చాను, కానీ ఈ ఊరికి మొగుడు అవ్వాలని డిసైడ్ అయిపోయినానని చెప్పి ఆ రోజు పులివెందుల పర్యటనలో భాగంగా కాంట్రాక్టులు దండెత్తి రావడం వల్ల ఇట్ట కాదు అని చెప్పి ఆయన మళ్ళీ అంటే ప్రజల్లోకి ఎప్పుడు పోయినా కూడా నాకు అపూర్వ స్పందన ఉంటుందని ఫిక్స్ అయినాడు కదా, అది ఆ విధంగా అవట్లా. అప్పుడు మొన్నటి మొన్న చూసాం, ఏది గుంటూరు జిల్లా పర్యటనలో భాగంగా ఆయన పురమాయించి పెట్టేశాడు. ఎవరికి? అంబటి రాంబాబుకి. నేను పర్యటన ఇదో పలానా డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మొత్తం కార్యకర్తలు లేకుండా బి గ్రేడ్ ఎవరైతే లీడర్స్ ఉంటారో sarpanch level leaders, MPTC, ZPTC వీళ్ళందరి లీడర్లకు అందరికి పురమాయించి ఒక్కొక్కరు కనీసం 500 మందిని తీసుకురావాలా, అంటే నీ కెపాసిటీ 100 మంది కదా, 100 మంది తీసుకురావాల్సిందని చెప్పి బండ్లు, బైకులు, ర్యాలీలు ఇవన్నీ చెప్పి ఎక్కడికక్కడ సమాయత్తం ఒక ప్రాసెస్ ప్రకారం ఫిక్స్ అయిపోయి పొదిలి పర్యటన చేశాడు. మళ్ళీ తెనాలి పర్యటన చేసినప్పుడు మనం చూసాం, ఇది గంజాయి బ్యాచ్కి. ఈయన ఎక్కడికి వెళ్తా ఉన్నా అక్కడ చుట్టూరు కనీసం ఒక 100 మందిని ఆయన సెల్ఫ్ స్పాన్సర్డ్ ఏదో ఎక్కడైతే లోకల్ లీడర్లు ఉంటారో వాళ్ళు ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఆ రోజుకి, దాంతోపాటు బిర్యానీ, దాంతోపాటు మందు ఇవన్నీ అందజేసి 100 మంది సెక్యూరిటీస్, ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసి సైకోలు మాత్రం మందు తాగి బిర్యానీలు తిని ఆ టైంలో ఎట్ట వ్యవహరిస్తారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసినప్పుడు ఆ కార్లు ఎక్కి దాన్ని ప్రదర్శించిన విధానం రప్ప రప్ప కోసేస్తా ఉంటా, రాజారెడ్డి రాజ్యాంగం, ఓరే నాయన ఇన్ని రోజులు నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో వాటిలో చూస్తా వచ్చాను రాజారెడ్డి రాజ్యాంగం అని, అట్టాడిది జగన్మోహన్ రెడ్డి గారికి బొమ్మ చూపిస్తున్నారు, నా రాజారెడ్డి రాజ్యాంగం రావాల్సిందేనా అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత మొహం చూసి గర్వపడిపోయినాడు, ఇట్లే ఎస్ అని చెప్పి. తర్వాత ఆయన పరిస్థితి ఏ విధంగా ఉన్నదో కూడా మనం చూసాం. ఎందుకంటే మీడియా సమావేశం పెట్టి, అంటే సెల్ఫ్గా అన్ని మీడియా ఛానల్ రావు, రికార్డెడ్ మీడియా పెట్టి ఏంటండి రప్ప రప్ప తలకాయలు మంచిదే కదా అంట, ఆగిరిన తలకాయలు కోసం అంటే మంచిదే కదా. ఈ రకంగా ఆయన స్పందించిన విధానం. తెనాలిలో ఏదైతే గంజాయి స్పాన్సర్లు, గంజాయి స్మగ్లర్లు, గంజాయి డీలర్లు, పెడ్లర్లు అంటారు, అదేవిధంగా చుట్టూరు పిల్లల్ని భయపెట్టడము, అదేవిధంగా ఆడ మహిళలు మెడలో సరుల్లో లేకుండా అంటే చైన్లో పెరుక్కోపోయి అమ్ముకోవడం, ఆ బ్యాచ్ని పరామర్శించేదానికి పోవడము. అటు కాకుండా ఇందాక మనం చెప్పినట్టు గుంటూరులో ఎవరైతే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని ఆయన విగ్రహావిష్కరణ ఏందో అంత నీచ స్థాయికి దిగజారిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే, తల్లిదండ్రులు, నెల్లూరు జిల్లాకు సంబంధించిన తల్లిదండ్రులు బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మర్యాదగా ఇంట్లో ఉండండి అని చెప్పి, ఏది కళ్యాణ్ రామ్ గారిది ఒక సినిమా ఉంటుంది, అనిల్ రావిపూడి గారు డైరెక్టరు. ఆ సినిమాలో వాళ్ళ తల్లిదండ్రులందరూ ఒక బెటాలియన్ లాగా వచ్చి పొరకట్లు, కట్లు, చాట్లు ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళ బిడ్డల్ని ఇష్టానుసారం కొడతారు. వాళ్ళ తల్లిదండ్రులు కొట్టకుండా అట్టపడకుండా మంచి మాటలు చెప్పకుండా అంటే వాళ్ళు చూడారు. ఆ సినిమాని ఊరికే జస్ట్ నిదర్శనం, ఎగ్జాంపుల్ సైజ్ చెప్తున్నాను. వాళ్ళు ఇష్టానుసారం సమాజంలో పేటరైపోతున్నారు. ఆ విధంగా తల్లిదండ్రులు అడ్డపడి వాళ్ళకి మంచి చెడు చెప్పగన, మీకు వైసీపీకి వేసుకునేటువంటి వేసుకోండి ఓట్లు, దాని గురించి కాదు, ఆయన విధి విధానాలు బాగుంటే ఉండి వెయిట్ చేసి చూడండి. ఆయన ఏ విధంగా ఏంది బెట్టింగ్లో ఓడిపోయిన వాడికి ఆయన విగ్రహాలు కట్టడం ఏంది, విగ్రహాల ఆవిష్కరణకు రావడం ఏంది, గంజాయి అంత దిగజారిపడడం ఏంది, గంజాయి స్మగ్లర్ల కాడికి పోయి ఓదార్చడం ఏంది, అంతెందుకు పొగాకు రైతులకి 1.5 నెలలోపు న్యాయం చేస్తామని చెప్పి బాబు గారు, కళ్యాణ్, nara lokesh గారు, కళ్యాణ్ గారు చెప్పినారు. కానీ ఈలోపే ఈయనకి ఏదో పూనకాలు వచ్చేసినట్టు మళ్ళీ పోయి ఆడ పొగాకు రైతులు కాడికి పోయి అక్కడి నుంచి బస్తాలు బస్తాలు వేస్ట్ చేసేసి, అంటే తొక్కేసినప్పుడు అవి పనికి రాకుండా పోతుంది ఆ పొగాకు ఏదైతే ఉందో అక్కడ. కాకుండా అంతకుముందు గుంటూరు మిర్చి యార్డు పోయినప్పుడు అంటే ఈయన స్వభావం చూపించేలా నాకు జనం వస్తున్నారని చెప్పి అది పోర్ట్రేట్ కోసం ఒక్కటి చెప్తున్నాండి. ఆ మధ్య కరెంట్లో స్కామ్ అన్నారు, అమెరికాలో ఉండదన్నారు ఆ కేసు అంతా, అది ఎటుపోయింది ఎవరికి తెలీదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా కొడాలి నాని ఇసుక స్కామ్ అన్నారు. అదేవిధంగా ఈ మద్య స్కామ్ అనేది ఇప్పుడు లైన్లో ఉంది. దీనికి మునుపు వాలంటీర్లు ఏదైతే ఉన్నదో 1000 కోట్ల రూపాయల స్కామ్ అన్నారు, అది ఎట్టపోయిందో. రేషన్ బియ్యం స్కామ్ ఎట్టపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇవన్నీ జరగవు, ఇవన్నీ ఎట్టపోయినాయి, కనుమరుగైపోయినాయి. This is the master brain of Jaganmohan Reddy surely. ఎందుకంటే పర్యటన చేసి రపరప అనే దాని ముందు నీకు మద్యం స్కామ్ ఎట్టపోయిందో, పెద్ద సైజు అండి మద్యం స్కాము, అదే కంటికి కనిపించకుండా పోతుందంటే ఇంకా ఈ పీడిఎఫ్ బియ్యము లేకుండా ఉంటే వేరే స్కామ్లు ఎక్కడికి వస్తాయి బయటికి, కనపడనీయకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైనా సరే ఈ విషయంలో కానీ అరెస్ట్ చేస్తే అవన్నీ పాత కనుమరుగైపోయే విధంగా జనంలో సింపతి కోసం. అంతెందుకంటే గాలి జనార్దన్ రెడ్డికి 7 ఏళ్ళు జైలు శిక్ష అన్నారు. ఒరే ఇంత బతుకు బతికినాడే 7 ఏళ్ళు ఎట్టుండగలుగుతాడు బా అనుకున్నా, 7 రోజులకు బయటకు వచ్చేసాడు. ఇంక ఏమనుకోవాలా, బెయిల్లు వస్తున్నాయి వచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం భరోసా ఉన్నది, కేవలం ఆయన కోరుకుంటే సింపతి కోసం. ఇప్పుడు కూడా ఆల్రెడీ మొన్న ఒక విషయం చెప్పిన, వాళ్ళ కూతురు నిరికించినటువంటి వ్యక్తి, నేను అంటాను ప్రతి తల్లిదండ్రులకు నేను ఇస్తున్నటువంటి సూచన ఒకటే, జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకి ఎందుకు వస్తున్నాడో కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి. ఎందుకంటే ఆయన జైలుకు పోయి ఇచ్చినాడు కాబట్టి. జైలుకు పోయి వచ్చి ఆ సిట్ అధికారులతో వాళ్ళతో ఏం చెప్పినాడు, కూతురు అకౌంట్లో ఉన్నటువంటి 70 లక్షల డబ్బులు ఎట్టపోయినాయి, అసలు ఎక్కడికి ఎందుకు వచ్చాయి అని అడిగితే నాకేం తెలుసు అని చెప్తున్నాడు. ఈయన స్వయాన అనుచరుడు అకౌంట్ నుంచి వాళ్ళ కూతురు 70 లక్షలు పోయినాయి. వాళ్ళ కూతురు లబోదిబో అంటాను, నాయన నాకు బిడ్డలు ఉన్నారు, నన్ను ఎందుకు ఇరికిచ్చావు అంటే, మా ఏం కాదులే నువ్వు ఇరుక్కోండు, నేను బయటకన్నా ఉంటే నిన్ను విడిపించేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కూతురుని కూడా ఇరికియడానికి వెనకాడనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదాన్ని జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పోతున్నాడంటే ఏమి చెప్పాలా, ఏం కర్మ అది. అది ప్లాన్ ఏం తెలుసా, ఈ నెల్లూరులో ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించే సమయంలో మెయిన్ రోడ్లు కూడా కాదు, ఒక పక్క పోలీసు వాళ్ళు చెప్తున్నారు సార్ మీది మెయిన్ రోడ్ ఏదైతే ఉన్నదో ఇక్కడ మాత్రం పర్మిషన్స్ అంటే, అలా అవసరం లేదు, ఈ సందులు గొంతుల్లో నుంచే కొన్ని తక్కువ సైజు రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే నాకు పర్మిషన్ కావాలా, వాటి ద్వారానే నాకు పర్మిషన్ కావాలా అని చెప్పి ఆయన ఇది పోలీసు వారిని ప్రెజర్ చేస్తున్నారు. ఒక పక్క పర్మిషన్ అట్టే అయితే ఉండాలంట, అక్కడికడ 2-3 శవాలు వేయాలంట. ఇది ప్లాన్ ఓవరాల్గా.
మొన్న చూసుకుంటే సత్తెనపల్లి పర్యటనలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందిన చూసాం. మరి ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేసేంత వరకు మా యొక్క పర్యటన కొనసాగిస్తానే ఉంటాము అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి అసలు?
సంక్షేమ పథకాలు ఇప్పుడండి సూపర్ 6 హామీలు అన్నారు. సూపర్ 6 హామీల్లో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే 3,000 రూపాయల పెన్షన్ ఆగిందో దాన్ని వచ్చి రావడంతో ఇచ్చేశారు. బాబు గారు ఎప్పుడైతే సంతకం పెట్టారో సేమ్గా, ఆయన అదృష్టం కొద్దీ 7-8 రోజులకో 10 రోజులకో ఆ నెలాఖరు వచ్చేసింది. ఆ పాత 3,000 ఈ 4,000 కలిపి పండగ వాతావరణం కనిపించే విధంగా 7,000 రూపాయలు అకౌంట్లో వేశారు. ఆ రోజు నుంచి 4,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ వేసుకుంటూ వస్తున్నారు. మహిళలకి ఏదైతే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినారు, ఆల్రెడీ సూపర్ 6 హామీలో భాగంగా ఇది అమల్లో ఉన్నది ఆల్రెడీ. ఇంకా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు, ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలు చేస్తామని చెప్పినారు, అది మనం చూసాం. ఇంకా మహిళలకే ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటంటే పిల్లలు ఎంతమంది అయితే అంతమందికి వాళ్ళ అకౌంట్లో 13,000 రూపాయలు అంటే 10,000 అని చెప్పినారు. మిగిలిన 2,000 రూపాయలు స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా స్టాఫ్ ఏదైతే ఉన్నదో వాళ్ళకి వెళ్తుంది. క్వాలిటీ కోసం వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి డబ్బులు వేస్తామని చెప్పి తల్లికి వందనం అనే పేరు మీద తల్లుల అకౌంట్లో డబ్బులు వేశారు. అద్భుతం అది, ఆ పథకం అమలు అయిపోయింది. ఇంకా నేను చెప్పినట్టు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు, ఇంకా మహిళలకు 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పినారు. ఈ సంవత్సరం అమలు చేస్తామని చెప్తున్నారు.
నిరుద్యోగులకు ఉద్యోగ వృత్తి, నిరుద్యోగులకు లేదు.
నీకు నేను అంటాను ఏంటంటే సూపర్ 6 హామీల్లో భాగంగా దాదాపు అన్ని పథకాలు అమలైపోయినాయి. ఇంకొకటిన్నర నెలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అది తప్ప ఇంకా మహిళలకు 1,500 రూపాయలు ఇస్తాము అని చెప్పిన హామీ, దాంతోపాటు నిరుద్యోగ భృతి, ఈ రెండు ఉన్నాయి. ఇందులో భాగంగా ఇది ఏదైతే ఉన్నదో 9.5 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చినాయని మనం అనుకున్నటువంటి ఇటువంటి సందర్భంలోనే మొన్నటికి మొన్న రేమండ్ కంపెనీ వాళ్ళు పెట్టుబడులు పెడతామని ముందుకు వచ్చేసారు. మళ్ళీ 27,000 కోట్ల పైచిలుకు పెట్టుబడితో కాగ్నిజెంట్ వాళ్ళు ముందుకు వచ్చారు. దీనివల్ల కొన్ని వేల ఉద్యోగాలు క్రియేట్ అయిపోతున్నాయి, 8 లక్షల పైచిలుకు ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయని చెప్పి మనం అనుకుంటానే ఉన్నాం. ఈ లోపల కొత్త కొత్త కంపెనీలు ఇంబెడ్ అవుతా వస్తున్నాయి. ఈ లోపు nara lokesh గారు ఊరికే ఉన్నారా? సరే, nara lokesh గారు ఒక పని మీద ఒక కొన్ని సెక్టర్ కంపెనీస్తో బిజీగా ఉన్నారు. లేకుండా అంటే విద్యాశాఖకు సంబంధించి ఏదైనా పిల్లలు చదువులు, ఉన్నత చదువులు ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఇటువంటి బిజీలో పొరపాటున ఒక్కరోజు కొద్ది మేర అలసట వహించినప్పుడు ఈ సందర్భంగా ఈ టీసీఎస్ కంపెనీ అధినేత ఎవరైతే ఉన్నారో Chandrasekaran, top 500 companies in the world వాళ్ళతో చర్చిస్తూ ఉన్నాడు. ఇది ఆ కంపెనీని మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చే విధంగా ఈయన బిజీగా ఉన్నాడు. ఈ సమయంలో ప్యారలల్ వ్యవస్థ క్రియేట్ చేసినాడు, వేరే వాళ్ళని పురమాయించి పెట్టి. టీసీఎస్ అధినేత ఆయన ఒప్పుకోవడం ఏంది, ఆయన nara lokesh గారి కోసం పనిచేయడం ఏంది? అది వీళ్ళు ఇప్పుడు తీసుకున్నటువంటి సిస్టము. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారు, ఖచ్చితంగా కల్పిస్తున్నారు కూడా. ఇంకెంత 4 నెలలు 5 నెలల్లో ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ అయిపోతున్నాయి క్లారిటీ వస్తుంది. మిగిలిన వాళ్ళకు కూడా నిరుద్యోగ వృత్తి ఇచ్చే కార్యక్రమం అంటూ ఈ ఖచ్చితంగా బాబు గారు కన్నా చెప్పారంటే ఖచ్చితంగా చేస్తాడనే అదొక క్లారిటీ ఉన్నది. రోజుకి 24 గంటలు 18 గంటలు కష్టపడుతూ ఉన్నారు. ఎగేసి వైసీపీ వాళ్ళు మాత్రం గోకులు మాత్రం నేను చెప్పాలనుకుంటే బాబు గారు 20 గంటలు కష్టపడుతున్నారని కూడా చెప్పొచ్చు. నేను అతిశయోక్తి పోదలుచుకోవాలా, వాస్తవంగా 2 గంటలు కూడా ఎక్స్ట్రా స్పెండ్ చేస్తున్నారు బాబు గారు. రోజుకు 24 గంటలు 20 గంటలు కష్టపడుతున్నాడు అంటే ఆ వయసులో మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముసలోడు గిసలోడు అంటున్నాడే, కనీసం ఆయన ఇటు వంగి టెంకాయ కొడతాడు. ఒక పక్క ఏదైతే విజయవాడలో చూసాం మ్యాన్ హోల్స్ అన్నీ ఉంటాయి, ఇంత ఎత్తు వరద నీరు ఉంటే ఆ వరద నీరులో నడుస్తూ ఉంటాడు బాబు గారు, ఆ ఎండకు ఎండుతూ ఉంటాడు. లేకుండా అంటే P4 కార్యక్రమంలో భాగంగా అనేక చోట్ల తిరిగి వస్తున్నాడు. అంత ఓపిక లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్లో ఉండడము, చదరంగం గీసి కార్యకర్తలను ఇబ్బంది పెట్టడము. మీరన్నట్టు ఏదైతే గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఒక వృద్ధుడు చనిపోయినాడు, ఆయన టైర్ కింద పడి. ఆయన కాకుండా పెళ్లిగాని ఒక వయస్కుడు చనిపోయినాడు, అదేవిధంగా ఇంకొకడు ఒక యువకుడు చనిపోయినాడు, ఏది చెన్నైకి తీసుకెళ్తా ఉండి అక్కడ హాస్పిటల్లో చనిపోయినాడు. ఈ విధంగా యువకులు వాళ్ళు బలి కావద్దు అని నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీ తల్లిదండ్రులను చూసుకోవాల్సింది మీరే. ఇప్పుడు చేతనైతే ఎంతైనా కానివ్వండి, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకుంటారు. ఎన్ని కేసులు పడితే మీకు అన్ని గోల్డ్ మెడల్లో అన్నట్టు మీ వీళ్ళు ఏదో పురమాయిస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ప్యాలెస్ దాటి బయటకు వచ్చిన సందర్భాలు లేవు. రేపు కూడా అదే పరిస్థితి. ఆయన చుట్టూరు కోటర్ ఏదైతే ఉన్నదో మళ్ళీ ఆయన ఆజిటీ సత్తుకుంటుంది. సాక్షాత్ ఎమ్మెల్యేలకే జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం కలగల ఆ కాలంలో మనం చూసాం. ఎందుకంటే కోటర్ అడ్డపడతా ఉన్నింది కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఏదైతే చెప్పినాడో వాళ్ళకి అవకాశం దొక్కలా. మనకు సామాన్య కార్యకర్తలు రపరప గోసేస్తాం చేస్తూ ఉంటే అది అవ్వని పని. మీ తల్లిదండ్రులు మీరు బాగా చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేస్తున్నటువంటి విధి విధానాలు బాగుంటే మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో కూడా చెప్పుకోవచ్చు. అది కూడా కేసులు పడకుండా జాగ్రత్తగా మంచిగా మాట్లాడాలని నేను ప్రతి ఒక్కరు కూడా నేనైతే సూచన చేస్తున్నాను.
సో చూశారు కదండి, జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు చేసిన పర్యటనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంతమంది మృతి చెందారో కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ చూసుకోవాల్సింది మళ్ళా నెల్లూరు పర్యటన కొనసాగిస్తానని వార్తలు అయితే వస్తున్నాయి. తర్వాత ఆ నెల్లూరు పర్యటనలో ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.